Hello friends, ప్రతి సండే లాగానే ఈ సండే కూడా ట్రెక్ వీడియోతో వచ్చేసాం మీ ముందుకి, మీ Unprofessional Trekker. Video కన్నా ముందు ఒక్క చిన్న టీజర్ చూద్దాం. If you are watching my video first time, subscribe చేయండి నాయన. డెస్టినేషన్కి రీచ్ అవ్వగానే అసలు ఉంది చూడు, ఆ లొకేషన్ చూస్తే కంప్లీట్లీ ఫ్లాట్. ఆల్రెడీ టమ్నైల్లో పెట్టాగా ఫ్రెండ్స్ లొకేషన్ గురించి. ఇది కంచికచర్ల దగ్గరలో నరసింహారావు పాలెం అవుట్స్కట్స్లో ఉన్న హిల్ ఫారెస్ట్. ఆ వెదర్ చూసి ఎవడన్నా ఆగుతాడా ఫ్రెండ్స్? బాగ్ మిల్కా బాగా గుర్తుంచుకొని పరిగెడతానే ఉన్నాం. అసలు ఆ కొండ చూడండి, అసలు మామూలుగా లేదు, కంప్లీట్లీ కవర్డ్ విత్ మంచు. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. టీజర్లో చూపించిన దానికన్నా మామూలు అరాచకం కాదు మామూలు చేసింది అక్కడ. అస్సలు రన్ చేస్తుంటే ఉంది ఆ పక్షుల యొక్క వాయిస్, అసలు ఫీల్ గుడ్. ఒక పాట వేసుకుందాం అనుకున్నాం కానీ మా యూట్యూబ్ వాడు కాపీరైట్ పెడతాడని ఆపేసంగా. ఏంటి ఒకసారిగా మళ్ళీ వాక్ స్టార్ట్ చేశారనుకుంటున్నారా? కుందేళ్ళ కోసం వల్ల వేశారు ఎవరో, ఆ వల్ల తగిలినాయి మా కాళ్ళకి. ఇదిగో మళ్ళీ తప్పించుకొని మళ్ళీ run start again. Come on champions, come on. అలా వెళ్తూ వెళ్తూ దాదాపు రెండు కిలోమీటర్లు నడిచాము, పరిగెత్తాము. దేనికి? ఆ కొండ bottom point, starting point reach అవడానికి. ఫైనల్లీ హిల్ స్టార్టింగ్ పాయింట్కి రీచ్ అయిపోయాం. అమ్మయ్యా, ఏంటి నీరసం వచ్చింది అనుకుంటున్నారా? ఆ కొండ చూస్తే ప్రతి ఒడికి నీరసం వస్తుంది, అలా ఉంది మరి అది. హైకింగ్ డిస్టెన్స్ షార్టే కానీ హైకింగ్ ఉంది. అబ్బో, ఒక్కొక్కటికి వందలే ముందు. లక్ష్మణ్ బ్రో, నువ్వు కళాకారుడివి, గుడ్ బాయ్ అంటున్నా బ్రో.
ఏంటండి? నేను ఏం చెప్పను, ఎవరు మాట్లాడలేదు.
అంటే ఏం లేదు, తల కింద పెట్టి కాలు పైకి ఎత్తడం యోగాసనం అయితే. అబ్బా
ఆ పాయింట్ చూస్తే మీకే అర్థమై ఉండాలి హిల్ ఎంత స్లాంట్గా ఉందో.
కింద కాలమ్మా, ఎండ బాగా కనపడింది, కూర్చుంటాడే అనుకున్నా. కనిపిస్తుంది.
కంప్లీట్ హైకింగ్ దాదాపు వన్ ట్వంటీ ఫ్లోర్స్ వచ్చింది.
అరుణ్ గారు, మీరు యోగా కోర్స్ చేశారా? డిప్లొమానా? అయితే మీ బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నిన్న జేకే గారు చదువుతున్నారు, ఆయన కూడా చేశారంటగా. అదే మరి మామూలుగా చేద్దాం, బాడీ మీద ఆసనాలు మామూలుగా ఆ ప్రాక్టీస్ మీద కదా మీరేమో. పరమేష్ గారు ఏదో చెప్పారు అక్కడ కంపెనీ కుదరదు. దీని పేరు ఏం పేరు? దీని పేరు
మీ పేరేంటి సార్? ఏం చేస్తుంది మా హీరో కటౌట్ అక్కడ? Sir, give me a pose. Super. అసలు ఆ లొకేషన్ చూసారా ఫ్రెండ్స్? అసలు mind and heart completely fell in love with this place. ఎవరికి మాత్రం ఉండదు ఇలాంటి ప్లేస్లో ట్రెక్ చేయాలని, ఇలాంటి ప్లేస్ చూడాలని. అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం come and join with us.
అదేంటి పెద్ద ఆయన మాట మీద లెక్కలేదా? వద్దన్న వీడియోలు తీస్తారా? ఓకే, కలికాలం కూడా.
లెక్క పక్క అంటే రావు సరే, తర్వాత అవి చూసుకోవాలి.
ఇంట్లో పెళ్ళానికి భయపడి, ఇక్కడ సుధాకర్కి భయపడి.
What
మీకు పెళ్ళైందా పొందూరు గారు?
రావాలి రావాలి.
కన్నె పిల్లలాగా ఉన్నారు.
కన్నేసామండి బ్రో.
ఈ పాయింట్ ఒకళ్ళు గుర్తుపెట్టుకోండి. తమ్ముడు ఫోటో తమ్ముడు, ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
వాళ్ళు మూసుకొని రమ్మని కానీ మూసుకొని కూర్చోండి.
Sir photo sir.
Okay.
Come on.
Ponduru గారు ఏదో మొత్తం సెట్ చేస్తున్నారు. ఏందిరా ఏం చేస్తా? దూకుతావా? దూకుతావా చెప్పు.
పరమేష్ గారు,
మిమ్మల్ని పిలుస్తున్నారండి.
ఏ ఠాగూర్, ఠాగూర్ టోనీ.
Hi bro.
మా సుధాకర్ గారు ఈలోపు ఆ వచ్చిన దారి ఐడెంటిఫై చేసుకోవడానికి ఐడెంటిటీ మార్క్స్ పెట్టుకుంటూ ఉన్నారు. సరే సందు దొరికింది కదా అని ఈలోపు ఒక చిన్న స్టార్ట్ చేసాం ఫోటోషూట్.
వీడియో చేస్తున్నా బ్రో. ఎక్కడ పక్క చేస్తున్నా వీడియో రన్నింగ్ లో ఉంది.
అసలు ఆ విండ్ సౌండ్, ఆ విండ్ స్పీడ్ చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది అసలు, చాలా స్పీడ్గా. ఇదిగో ఏ ట్రెక్ అయినా సరే మాది ఈ స్లోగన్ లేకుండా ఉండకూడదు. శశి గారి నాయకత్వం జిందాబాద్. మధ్యలో మనం కొంచెం మసాలా యాడ్ చేసాంలేండి. అసలు ఈ ట్రెక్ మొత్తానికి హైలైట్ సీన్ ఇప్పుడు రాబోతుంది. అసలు మామూలుగా జోష్లో లేదు అసలు, never before never after.
ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు
అయ్యి స్టార్టింగ్ ఇది పరమేష్ గారు ఒకరి తర్వాత ఒకరు మొదలెట్టేశారు మా బాయ్స్. ఊ ఊ. టైం లేదు అని వెంటనే స్టార్ట్ చేసేసాం, రన్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మళ్ళీ లోయలోకి వెళ్ళి కొండ ఎక్కాల్సి వస్తుంది. అదిగోండి ఆ చివర బ్యాక్గ్రౌండ్లో కనిపించే కొండ ఇప్పుడు ఎక్కాలి మేము. సో ఎంత పెద్ద గాలి వచ్చినా కానీ ఇంకా పరిగెడుతూనే ఉన్నాం చాలా స్పీడ్గా. ఇప్పటికే మా ఫోటోషూట్లతో చాలా లేట్ అయిపోయిందని.
ఈరోజు అయితే ఏరువా బ్రదర్ని బాగా మిస్ అయ్యాను. మా మా టిక్కు గారిని తిలక్కుంటేనే కదా నాకు ఫోటోలు తీసి పెట్టేది బంగారు కొండ. సత్యం గారు, ఆంజనేయులు గారు కూడా sudden drop. We miss you guys. వాళ్ళ పార్ట్ని మా ఠాగూర్ అండ్ టోనీ తీసుకున్నారు. ఈ వీడియోస్ అండ్ ఫొటోస్ క్రెడిట్ అంతా వీళ్ళదే. అక్కడ సౌండ్స్ వస్తున్నాయి కదా, దేనికి తెచ్చారో తెలియదు కానీ పలుగురు, రెండు పార్లు, ఒక హట్, హాల్ట్, టెంట్ ఇవన్నీ ఉన్నాయి. గుప్త నిధుల కోసం కాదు. ఆ కొండ నెక్కేస్తే పీకి వెళ్ళిపోయినట్టే. చూడండి మా వాళ్ళ విన్యాసాలు చూడండి ఇప్పుడు ఒక్కొక్కరు.
కర్రలతో వెళ్ళు పూర్ణ, వెళ్ళి కర్రలతో.
Come on power star Pawan Kalyan, మనల్ని ఎవడు ఆపేది? ఇప్పుడు మురదలో పందితే ఎవడైనా ఫైటింగ్ చేస్తాడా?
హౌదా, ఏం మాట్లాడుతున్నావు? నా జేబులో ఉంది. పట్టుకో తమ్ముడు, ఎక్కు తమ్ముడు, ఎక్కు. దాటి కింద ఉంటావు అంతే కదా, అంతే.
Tony Tony will help.
అరే మన కర్రలు పట్టండి.
బాబు అక్కడ పూర్ణ గారి కర్ర ఉందండి తండయ్య.
ఆ చివరికి వెళ్ళి డేకాలి.
ఎందుకంటే ఆ ఒక్క స్టెప్
ఇలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఎక్కేసాం పైకి కొండని. అది చూడండి ఎలా ఉందో కొండ,
ఆహా, ఇక్కడ ఇది చేస్తున్నారు, నేను అదే చూస్తున్నాను. సింపుల్ అంటున్నారు, ఎక్కొచ్చు అంటున్నారు.
చూడటానికి ఎలా ఉందో చూడండి.
ఎలా ఎక్కుతారో చూద్దాం. ఇది ఆకాశానికి నిచ్చెనేసినట్టుంది కొండ, నిచ్చెన లేకుండా ఎక్కుతున్నారు, అదే వెరైటీ. చూద్దాం ఎక్కడ దాకా ఎక్కగలరో, ఎలా దిగగలరో మరికొద్దిసేపట్లో తెలిసిపోద్ది. అంతేనా? అంతేనా?
Finally we reach the peak. చూడండి ఒకసారి లొకేషన్ ఎలా ఉందో కొండ పైనుంచి. సో మనం ఫోటో అంటే ఆగంగా చిన్న హిల్ ఎడ్జ్లో కొంచెం జాగ్రత్తగా ఒక ఫోటో దిగేసాను. హిల్ పీక్ వచ్చేసాంగా, ఇంకా స్నాక్స్ టైం స్టార్ట్ చేసాం. ఒక్కొక్కరు తీసుకొచ్చిన చిక్కీలు, బొబ్బట్లు, ఎలక్ట్రో ప్యాకెట్లు అన్నీ కలిపి పొట్టలో వేసేసారు. అదిగో ఏయ్ మా లక్ష్మణ్ బ్రో బొబ్బట్టు ప్యాకెట్లు తెచ్చాడు స్పెషల్గా. నాగరాజు బాబు బిస్కెట్స్ అండ్ నేను ఎప్పటిలాగే నా చిక్కీలు. పరమేష్ గారు, ఠాగూర్ ఇంకా ఒక్కొక్కరు ఫోటోషూట్లు స్టార్ట్ చేసుకున్నారు కొండ పీక్లో. మన టోనీ లక్ష్మారెడ్డి బ్రో విత్ నేను. తెలిసిందేగా పూర్ణ గారితో ఎవరు జాయిన్ అయినా నాట్యం ఆడాల్సిందే. పరమేష్ గారు రాక్ మీద రాక్ అండ్ రోల్ ఆడారు. ఇదేనయ్యా పైన సింగిల్ ఫోటో కూడా దిగాం. మళ్ళీ హస్తపాద ముద్ర కూడా ఏదో పెట్టారు. డైనమిక్ డైనమైట్ మా హీరో, ఒక్క ఛాన్స్ ప్లీజ్. ఫైనల్లీ ఒక గ్రూప్ ఫోటో. మీకు ఈ అందరికీ ట్రెక్కింగ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వారం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe me Srinivas Ponduru, the unprofessional trekker.